Live నొక్కువా? Live
నొక్కింది మాయ.
ఉందా?
Okay, right right right. వాడేం చెప్తున్నాడు పెట్టవా? Okay, right. Right right. గట్టి పెట్టము.
దేవా నీ మాటలు జీవము కలిగినవి తండ్రి, స్థిరమైన నీ చేతి పనులు అద్భుతమైనవి తండ్రి తండ్రి తండ్రి. ఆకాశమును జానతో కొలిచితివా నా తండ్రి, భూమిని శూన్యంలో వ్రేలాడదీసి దాని సిద్ధపరచితివి. నీ వాక్కులు మమ్ములన్ ఆకర్షించాయి తండ్రి, ఘనమైన నీ కార్యముల్ ఆశ్చర్యపరిచాయి తండ్రి. దేవా నీ మాటలు జీవము కలిగినవి తండ్రి, స్థిరమైన నీ చేతి పనులు అద్భుతమైనవి తండ్రి తండ్రి తండ్రి.
ఆకాశము భూమియు సముద్రము నీవే చేసితివే. ఆ నింగి నుండి వర్షమును కురిపించుచున్నావు నా దేవా. ఫలవంతములైన ఋతువులు దయచేయుచున్నావే. ఈ నేల నుండి ఆహారమును అనుగ్రహించుచున్నావే. జీవము గల దేవా, ఇవి చాలు నిన్ను మేము నమ్మడానికి. నిత్యుడవగు తండ్రి, ఇది చాలు నీ వైపు తిరగడానికి. దేవా, నీ మాటలు జీవము కలిగినవి తండ్రి, స్థిరమైన నీ చేతి పనులు. నీ ఊపిరి ప్రతి జీవికి ప్రాణాన్ని పోసెను నా తండ్రి. ఆ మంచు సైతం నీ ఊపిరిని బట్టి పొలమును తడుపును నా దేవా. నిశ్చలమైన మేఘమున్ జలముతో నింపుదువే. బరువైన మేఘం తేలి ఆడ పరిపూర్ణ జ్ఞానం నీదే. జ్ఞానము గల దేవా, ఇవి చాలు నిన్ను మేము నమ్మడానికి. నిత్యుడవగు తండ్రి, ఇవి చాలు నీ వైపు తిరగడానికి. దేవా, నీ మాటలు జీవము కలిగినవి తండ్రి, స్థిరమైన నీ చేతి పనులు అద్భుతమైనవి తండ్రి, తండ్రి, తండ్రి. ఆకాశమును జానతో కొలిచితివ నా తండ్రి, భూమిని శూన్యంలో వ్రేలాడదీసి దాన్ని సిద్ధపరచితివే. నీ వాక్కులు మమ్ములన్ ఆకర్షించాయి తండ్రి, ఘనమైన నీ కార్యముల్ ఆశ్చర్యపరిచాయి తండ్రి. దేవా నీ మాటలు జీవము కలిగినవి తండ్రి, స్థిరమైన నీ చేతి పనులు అద్భుతమైనవి తండ్రి, తండ్రి, తండ్రి.
మరి చివరిగా ఒక పాట పాడుకున్న తర్వాత మనం వాక్య సందేశాలకు వెళదండి. మరి ఈ సమయంలో ప్రార్థన చేసుకున్న తర్వాత మనం చివరి పాట పాడుకొని మనం వాక్యాన్ని విందండి. మన మధ్యలో మరియమ్మక్క గారు ఉన్నారు, వారు ప్రార్థన చేస్తారు.
అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందామండి. మిక్కిలిగా మమ్మల్ని ప్రేమించిన పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు వందనాలు తండ్రి. గడిచిన వారం నుంచి ఈ వారం వరకు తండ్రి మమ్మల్ని సజీవులుగా ఉంచి ఈరోజు మేమందరం తండ్రి నీ మహా జ్ఞానమైన మాటలు వినటానికి క్లాస్కు వచ్చామంటే అది నువ్వు ఇచ్చిన దయ, నీ కృప, నీ ప్రేమ ఉండబట్టే తండ్రి మేము క్షేమంగా ఉండగలిగాం తండ్రి. నీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ మాటలు వినబోతుండగా నీ కుమారుడి ద్వారా నాయన మాకు మంచి మాటలు వినిపించి అయ్యా నీ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా తండ్రి హృదయం అనే పలక మీద రాసుకుని తండ్రి దాన్ని బట్టి గ్రహించి నాయన నడుచుకొని నీ ఉన్న రాజ్యానికి చేరుటకు సహాయం చేయమని పాటల ద్వారా ఇప్పుడు వరకు నాయన మొహం మహింపరిచి ఉన్నారు తండ్రి. అయ్యా నీ కుమారుడి ద్వారా ఏదైతే వినిపించబోతున్నారో నాకు నాయన వినగలిగే శక్తి, జ్ఞానం, ధైర్యం దయచేయమని, అయ్యా విన్న ప్రతి ఒక్క మాట గ్రహించుకుంటకు సహాయం చేయమని యేసుక్రీస్తు పేరట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
Hello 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 hello.
Hello.
పాడు. బీద విధవరాలి ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది. ఏదో కావాలని ప్రార్థించక తానే జీవనాన్ని సమర్పించగా, భేద విధవరాలి ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది. ఒంటరితనమేమో ఎవరూ లేరేమో, బాధను దిగమింగి బ్రతుకుతున్నది. చీకటి లోకంపై ఆశలు అనగారి పేదరికంలోనే మ్రగ్గుతున్నది. ఒంటరితనమేమో ఎవరూ లేరేమో, బాధను దిగమింగి బ్రతుకుతున్నది. చీకటి లోకంపై ఆశలు అనగారి పేదరికంలోనే మ్రగ్గుతున్నది. నడి సంద్రాన మిగిలిన నావా ఎటు పోతుందో ఎరుగదు త్రోవా. దేవుని విలువ ఎరిగిన తివా, ఆయన పనికై చూపెను చొరవ. ఏదో ఇవ్వమని శోధించక తానే జీవనాన్ని త్యాగమిచ్చగా, భేద విధవరాలి ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది. కీర్తిని కోరిందా వరములు ఇమ్మందా, ఫలితం ఆశించి పని చేసిందా. ప్రభువును నిందిస్తూ ప్రార్థన చేసిందా, హృదయంలోనైనా దూషించిందా. కీర్తిని కోరిందా వరములు ఇమ్మందా, ఫలితం ఆశించి పని చేసిందా? ప్రభువును నిందిస్తూ ప్రార్థన చేసిందా? హృదయంలోనైనా దూషించిందా? మనుషులలోన మంచిని వెదికే ప్రభువుకు దొరికిన పావన వనిత, మన అందరికీ మాధురి చూపే. మనుషులలోన మంచిని వెదికే ప్రభువుకు దొరికిన పావన వనిత, మన అందరికీ మాధురి చూపే సాక్షి సమూహపు వజ్రపు తునక. ఎంతో ధనముందని గర్వించక దేహము సజీవముగా సమర్పించగా భేద వేదవ.